బెట్టింగ్ను బ్యాన్ చేయాలి, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే వాళ్ళను అరెస్ట్ చేయాలి. రీసెంట్గా ఈ రెండు స్టేట్మెంట్స్ మనం వింటూనే ఉన్నాం, అంతే కదా? అయితే రెండు కూడా జరగవు, అస్సలు జరగవు. ఈ వీడియో ఎండ్ దాకా చూడండి, మీరు కూడా నాతో ఖచ్చితంగా అగ్రీ చేస్తారు. డెఫినెట్గా మొత్తం వీడియో చూసి కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఐపీఎల్ ఒక్కో సీజన్కి 1,00,000 కోట్ల బెట్టింగ్ జరుగుతుందన్న విషయం మీకు తెలుసా? ఇది జస్ట్ అఫీషియల్ బెట్టింగ్ లెక్కలే చెప్తున్నా. ఇక అన్అఫీషియల్గా ఎంత ఉండొచ్చు సరదాగా గెస్ట్ చేయగలరా? కనీసంలో కనీసం 8 లక్షల కోట్లకు పైగానే ఉంటుంది. సో ఐపీఎల్ బెట్టింగ్ చిన్న కథ కాదు. ఓన్లీ ఐపీఎల్ బెట్టింగ్ ఇంత ఉంటే మరి మన దేశంలో జరిగే మిగతా క్రికెట్ టోర్నమెంట్స్కి ఎంత ఉంటుంది? గ్లోబల్గా జరిగే స్పోర్ట్స్ ఈవెంట్స్కి ఎంత బెట్టింగ్ ఉంటుంది? కొడితే క్యాలిక్యులేటర్లో నంబర్స్ కూడా సరిపోవు, అంత పెద్దది బెట్టింగ్ మాఫియా. సరే, అసలు మ్యాటర్లోకి వద్దాం. బెట్టింగ్ యాప్ని బ్యాన్ చేయాలి, ఓకే. ప్రమోట్ చేసే వాళ్ళని అరెస్ట్ చేయాలి, సరే, ఇవన్నీ నేను కూడా ఒప్పుకుంటా. కానీ నాకు ఒక చిన్న బేసిక్ క్వశ్చన్, ఈ బెట్టింగ్ లింక్స్ ఉన్నాయి కదా, అవెందుకు ఓపెన్ అవుతున్నాయి? అసలు ఓపెన్ అవ్వకుండా గవర్నమెంట్ ఆపొచ్చు కదా. అసలు లింక్స్ ఓపెన్ అవ్వకపోతే గొడవే ఉంది. నాది ఇంకొక క్వశ్చన్ కూడా ఉంది. అసలు బెట్టింగ్స్ అనేది తప్పైనప్పుడు మళ్ళీ లీగల్ బెట్టింగ్, ఇల్లీగల్ బెట్టింగ్ అని రెండు ఉన్నాయేంటి? ఏదైనా బెట్టింగే కదా, బ్యాన్ అవ్వాల్సిందే కదా. డైరెక్ట్గా టీమిండియా వేసుకున్న జెర్సీల మీదనే బెట్టింగ్ యాప్ల పేర్లు ఉంటున్నాయి. మరి దానికి మించిన ప్రమోషన్ మరొకటి ఉంటుందా? దాంతో పోల్చుకుంటే ఈ హర్ష సాయిలు, బన్నీ, సన్నీ యాదవ్లు చేసిన ప్రమోషన్స్ ఎంత? అసలు సమస్య ఎంత పెద్దదో ఫస్ట్ తెలుసుకుంటే దాన్ని ఏం చేయాలన్నది కూడా తర్వాత డిస్కస్ చేయొచ్చు. కాబట్టి ముందు ఈ బెట్టింగ్ ఎంత పెద్దది అనేది చూద్దాం. వీడియో స్టార్టింగ్లోనే నేను కొన్ని నెంబర్స్ ఇచ్చాను, ఐపీఎల్ టైంలో ఎంత బెట్టింగ్ జరుగుతుంది అని చెప్పి. కానీ ఒక్కసారి ఈ బెట్టింగ్ గురించి డీప్ రూటెడ్గా చూద్దాం. అసలు ఈ బెట్టింగ్ మాఫియా ఎంత పెద్దది? మన దేశంలో ఎక్కడో మారుమూల బెండుబాడులో కూర్చొని వేసే బెట్టింగ్కి రిమోట్ కంట్రోల్ దుబాయ్లో ఉంది అన్న సంగతి మీకు తెలుసా? మీలో ఎంతమందికి తెలుసు ఈ విషయం? బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పి ఒక్కరిద్దరిని రీసెంట్గా అరెస్ట్ కూడా చేశారు. ఇంకా చాలా మంది లైన్లో ఉంటున్నారు అని అన్నారు. రానా దగ్గుబాటి, లక్ష్మీ ప్రసన్నలతో సహా చాలా మందిపై కేసులు కూడా బుక్ అయ్యాయి. ఈ betting apps ప్రమోషన్స్ హీట్ ఇప్పుడు సెలబ్రిటీస్కి గట్టిగానే తగిలింది. సోషల్ మీడియాలో ఆ సెలబ్రిటీస్ ప్రమోట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా తవ్వి మరీ బయటికి తీస్తున్నారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేయమని డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవాలి. అలా అరెస్ట్ చేయటం మొదలు పెడితే ఎంఎస్ ధోని దగ్గర నుంచి మన టీమిండియా క్రికెటర్స్లో చాలా మంది, అలాగే షారుఖ్ ఖాన్, అభిషేక్ బచ్చన్ నుండి మొదలుపెట్టి ఎంతో మంది టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీస్ని కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఏదో టైంలో వీళ్ళందరూ కూడా బెట్టింగ్ యాప్స్, ఫ్యాంటసీ యాప్స్ని ప్రమోట్ చేసిన వాళ్ళే. బెట్టింగ్ అంటే ఏదైనా బ్యాన్ అవ్వాలి, కానీ కొన్ని మాత్రం లీగల్గా చలామణి అవుతున్నాయి, గవర్నమెంట్కు ట్యాక్స్ కూడా కడుతున్నాయి. ఇదంతా ఎలా పాసిబుల్ అవుతుంది? ఇక్కడే వాళ్ళ సిస్టంలో ఉన్న లూప్ హోల్స్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు.
ఈ బ్యాచ్ చెప్పేది ఏంటి అని అంటే బెట్టింగ్స్ యాప్ వేరు, స్కిల్ బేస్డ్ ఫ్యాంటసీ గేమ్స్ వేరు. మనం ఐపీఎల్ టైంలో రెగ్యులర్గా చూసే డ్రీమ్ 11, my 11 circle ఇవన్నీ కూడా ఫ్యాంటసీ గేమ్స్ కింద వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్ డ్రీమ్ 11 లాంటి ఫ్యాంటసీ యాప్లో మనం టీమ్ని సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళ పర్ఫార్మెన్స్ని ముందే అంచనా వేయగలగాలి. ఇది స్కిల్ పైన డిపెండ్ అయి ఉంటుంది. పిచ్ కండిషన్స్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇలా చాలా లెక్కలే ఉంటాయి. టాస్ ఫ్యాక్టర్, ఎవరు బాగా ఆడతారు అన్నది కూడా అంచనా వేయాలి. సో ఇదంతా కంప్లీట్గా స్కిల్ బేస్డ్ కాబట్టి ఇది లీగల్. తర్వాత ఏం చెప్తారు, రమ్మీ సర్కిల్, ఇది కూడా లీగలే. ఎందుకు లీగల్ అంటే పేక ముక్క చూడాలి, సెట్స్ కట్టాలి, లైఫ్ వచ్చిందో లేదో చూడాలి, గేమ్ గెలవాలి, కాబట్టి ఇది కూడా లీగల్. ఇది కూడా కంప్లీట్గా స్కిల్ బేస్ ఉంటుంది. సరే ఒప్పుకుంటా, ఈ బెట్టింగ్ యాప్స్తో పోల్చుకుంటే ఈ ఫ్యాంటసీ గేమ్స్ కొంచెం బెటర్. కానీ ఇది ఎలా ఉంటుంది అంటే, నేను మర్డర్ చేయలేదు సార్, రేప్ మాత్రమే చేశాను, మర్డర్ కంటే రేప్ బెటర్ కదా, సో దాన్ని కన్సిడర్ చేయండి అన్నట్లుగా ఉంటుంది. ఈ తప్పుల గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. కానీ మన దేశంలో నిజంగా 8 లక్షల కోట్ల డబ్బుందా? అంత డబ్బు నిజంగా ఉంటే మనకి ఇంకా ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకుంటున్నాయి? మరీ అంత అమాయకంగా అడుగుతారేంటి? అంత వైట్తో ఎవరైనా ఆడతారా? అదంతా బ్లాక్ మనీ, ఇదే కదా మీ డైలాగ్. ఇప్పుడు అసలు టాపిక్లోకి వచ్చేద్దాం. ఊరికే మాట వరుసకి మాట్లాడుకుందాం. మన దేశంలో ఎంత బ్లాక్ మనీ ఉండొచ్చు? Take a wild guess, like 37 లక్షల కోట్లు. మన దేశంలో 37 లక్షల కోట్ల నల్లధనం ఉండొచ్చు అని ఒక సిబిఐ మాజీ డైరెక్టర్ చెప్పారు. ఇది 2012లో మాట. 2012 అంటే చాలా ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఇది కనీసం ట్రిపుల్ అయి ఉంటుంది, అంటే 100 లక్షల కోట్లకి దగ్గరగా. అంటే ఒకటి పక్కన 14 టైమ్స్ సున్నాలు వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడే చెప్పాను కదా ఐపీఎల్ టైంలో 8 లక్షల కోట్ల దాకా ఆడతారని. ఇదంతా బ్లాక్ మనీ. సో ఈ డబ్బంతా గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టకుండా ఎగ్గొట్టిన మనీ. 8 లక్షల కోట్లు, 28% ట్యాక్స్ అంటే 2,24,000 కోట్లు. ఇంత డబ్బు కోల్పోతుంది మన దేశం. ఇదంతా సరే, కానీ ఐపీఎల్కు ఈ బ్లాక్ మనీకి ఉన్న లింక్ని ఇక్కడ ఒక్కసారి గమనిద్దాం. ఐపీఎల్ టైంలో జరిగేంత మనీ లాండరింగ్ వేరే ఏ టైంలో కూడా జరగదు. ఆ విషయం మీకు తెలుసా? ఎందుకంటే బ్లాక్ని వైట్ చేయడానికి ఇంతకు మించిన బెస్ట్ టైం వాళ్ళకి దొరకదు. ఇది ఎలా జరగచ్చు అనేది ఒకసారి అనలైజ్ చేద్దాం. ఇప్పుడు ఒక ఎక్స్ అనే పర్సన్ ఉన్నాడు. వాడు 10 కోట్లను వైట్ చేద్దాం అనుకుంటున్నాడు. సో ఈ 10 కోట్లను డిఫరెంట్ వేస్లో, అంటే మిడిల్ మెన్, క్రిప్టో, హవాలా, ఇలా డిఫరెంట్ వేస్లో నుంచి రెండు పార్టీలుగా డివైడ్ అయిపోయి బెట్టింగ్లో ఇన్వెస్ట్ చేస్తాడు. టెక్నికల్గా ఇద్దరు ఆడినట్లే ఉంటుంది, కానీ రియాలిటీలో ఒక్కరే ఆడుతారు ఈ గేమ్. సో గెలిచినా ఓడినా డబ్బు అనేది వైట్ అయి క్లీన్గా బయటకు వచ్చేస్తుంది. ఈ 10 కోట్లలో బ్రోకరేజ్ ఒక 5% పోతుంది. మిగిలిన డబ్బుని ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ సెక్షన్ 115BB కింద అఫీషియల్గా క్లెయిమ్ చేసుకోవచ్చు. దీనికి 28% ట్యాక్స్ కట్టాలి. అంటే దగ్గర దగ్గరగా 7 కోట్ల దాకా వైట్ మనీ వచ్చేస్తుంది. ఇక్కడ 3 కోట్లు పోయాయే అని మనలాంటి వాళ్ళకి అనిపించవచ్చు, కానీ దీనికి మించిన సేఫ్ రూట్ మనీ లాండరింగ్ చేసే వాళ్ళకి దొరకదు.
మరి ఇంత మనీ లాండరింగ్ మన దేశంలో జరుగుతుందా అంటే కాదు. ఇలాంటి లత్కోర్ పంచాయతీలన్నీ కూడా చేసేది దుబాయ్ నుంచే. అవును, దుబాయ్ ఒక betting hub, money laundering centre. అవును, మన దేశంలో జరిగే బెట్టింగ్ని దుబాయ్ నుండి ఆపరేట్ చేస్తున్నారు. డబ్బు మనది, ఆట ఆడించేది మాత్రం వాళ్ళు. కోట్లకి కోట్లు పిండి వసూలు చేసుకున్నది అక్కడుండే drug lords, underworld dons. ఇక్కడ మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ని చూద్దాం. మహాదేవ్ బెట్టింగ్ సిండికేట్ ఒకటి 2023లో బయటపడింది. దుబాయ్కి చెందిన సౌరవ్ చంద్రకార్, రవి ఊజాలను ప్రధాన నిందితులుగా ఈడీ తెలిపింది. 2024 అక్టోబర్లో చంద్రకార్ అరెస్ట్ కూడా అయ్యాడు. దాదాపు 6,000 కోట్ల మనీ లాండరింగ్ ఈ ఒక్క సంస్థ ద్వారా జరిగాయని, హవాలా, క్రిప్టోల ద్వారా డబ్బు వెళుతుంది అని ఈడీ చాలా స్పష్టంగా చెప్పేసింది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ మహాదేవ్ బెట్టింగ్ సిండికేట్కి దావూద్ ఇబ్రహీం జీ కంపెనీతో కూడా లింక్స్ ఉన్నట్లు బయటపడింది. ఇప్పుడు ఈ కేసులో ట్విస్ట్ ఏంటంటే ఈ సిండికేట్లో కొన్ని బ్యాన్డ్ యాప్స్, లోటస్ 365, పరిమ్యాచ్, అలాగే ఫేర్ ప్లే ఇవన్నీ కూడా యూఆర్ఎల్స్ మార్చుకొని మళ్ళీ వచ్చేసాయి. మే 2024లో డెహ్రాడూన్ పోలీసులు ఐపీఎల్ బెట్టింగ్కి సంబంధించిన 9 మందిని అరెస్ట్ చేశారు. దాదాపు 20 కోట్ల బెట్టింగ్ జరిగింది అని పోలీసులు బయటపెట్టారు. ఇక్కడ కూడా లింక్ దుబాయ్కి వెళ్ళింది. దుబాయ్ కేంద్రంగానే ఇదంతా జరుగుతుంది అని తెలిసింది. ఏంటి బెట్టింగ్ అనగానే దుబాయ్ మాత్రమే వస్తుంది, దుబాయ్లో ఉండేదేంటి అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. భారత్లో బెట్టింగ్ అక్రమమే అయినప్పటికీ దుబాయ్లో ఆ చట్టాలు అమలు కావు. ఇండియన్ పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు దుబాయ్లోకి వెళ్ళి రైడ్ చేసి అరెస్ట్ చేయలేవు. దుబాయ్లో ట్యాక్స్ ప్యారడైజ్ విధానం ఉంది. ఎక్కువగా ట్యాక్స్ లేకుండా ఖరీదైన ఆఫీసులు, కంపెనీలను నడిపేయొచ్చు. అంతర్జాతీయ బ్యాంక్ అకౌంట్స్, హవాలా మార్గాల్లో కోట్లాది రూపాయల డబ్బు దుబాయ్లోకి పంపించుకోవటం, అలాగే బయటికి పంపటం ఈజీ అన్నమాట. అక్కడ బెట్టింగ్, గ్యాంబ్లింగ్పై అంత కఠిన నియంత్రణ అయితే లేదు. నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే అక్కడ వెబ్సైట్లు, యాప్స్ని నడిపిస్తారు, కానీ టార్గెట్ మాత్రం భారతదేశం మాత్రమే. అటువంటి యాప్లు అక్కడ నుండి నడిపితే భారత ప్రభుత్వానికి అవి కనిపెట్టడం, నిరోధించటం చాలా కష్టమైన పని. దుబాయ్లో షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి ఫేక్ పేర్లతో బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయొచ్చు. ఆ కంపెనీల వెనుక ఎవరున్నారో కనిపెట్టడం కూడా కష్టం. దుబాయ్లో సూపర్ ఫాస్ట్ టెక్ సపోర్ట్ ఉంటుంది. సర్వర్లు అక్కడ పెడితే యాప్లు, వెబ్సైట్లు ఈజీగా నడిచేస్తాయి. డార్క్ వెబ్ అలాగే క్రిప్టో లావాదేవీలకి కూడా అక్కడి నుంచి సపోర్ట్ ఎక్కువ. సరే, ఇప్పుడు డబ్బు వచ్చేసింది, ఎలా వస్తుంది ఏంటి అనేది అర్థమైపోయింది. దుబాయ్లో సేఫ్గా ఉంది, మరి ఆ డబ్బుని ఏం చేస్తారు అది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. బెట్టింగ్ యాప్ల ద్వారా వచ్చిన ఈ బ్లాక్ మనీని హవాలా ద్వారా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, సిరియా, ఇరాక్ లాంటి దేశాలకు పంపిస్తారు. ఆ డబ్బుతో ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ కొనుగోలు చేస్తారు. భారత్లో పేలుళ్ళు, టెర్రర్ అటాక్లు, మత కలహాలు ప్రేరేపించటానికి ఈ డబ్బుని ఉపయోగిస్తారు. బెట్టింగ్ డబ్బు నేరుగా డ్రగ్ ట్రేడింగ్కి వెళ్తుంది. ఈ డబ్బుతో కొకైన్, హెరాయిన్ అలాగే MMDMA, గంజాయి వంటి డ్రగ్స్ని దిగుమతి చేసుకొని దేశంలో యువతని నాశనం చేస్తారు. డ్రగ్స్ వ్యాపారం అంతర్జాతీయంగా విస్తరిస్తుంది. ఆడవాళ్లు, చిన్నారులు హ్యూమన్ ట్రాఫికింగ్ కోసం కొనుగోలు చేస్తారు. ఈ డబ్బుతో ఎన్నికల్లో డబ్బు పంచి ఓట్లు కొంటారు. రాజకీయ నాయకులను కొనుగోలు చేసి ప్రభుత్వాలను నియంత్రించే ప్రయత్నం చేస్తారు. గ్యాంగ్ లీడర్లు, మాఫియా డాన్లకి పొలిటికల్ ప్రొటెక్షన్ పెరుగుతుంది. చూసారా? Terrorism, drugs, human trafficking, fake currency, political landscape, ఇలా ఒక్క దరిద్రం కాదు, బెట్టింగ్ మనీతో ఎన్నేసి అనర్థాలు జరుగుతున్నాయో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. మరి ఈ బెట్టింగ్ని ఏం చేద్దాం? బ్యాన్ చేద్దామంటే అవ్వట్లేదు. సో అందుకని బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసే వాళ్ళపై కేసులు వేసి అరెస్టులు వేసేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా? వాళ్ళు మనకి ఎదురుగా కనిపిస్తున్నారు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయండి అని ఆవేశం తెచ్చుకుంటున్నాను తప్పించి అసలు ప్రాబ్లం ఇప్పుడే చెప్పాను కదా, దాన్ని అడ్రస్ చేయాలి. అప్పుడే దీనికి ఫుల్ స్టాప్ పెట్టగలం. బెట్టింగ్ని ఆపటం అవ్వట్లేదు, ఎంతలా ట్రై చేస్తున్నా కుదరట్లేదు. ఒకవేళ అరెస్ట్ చేసినా ఈ బెట్టింగ్ నేరానికి సంబంధించిన లాస్ అంత కఠినంగా లేవు కాబట్టి వాళ్ళు ఈజీగా తప్పించేసుకుంటున్నారు. మరి దీనికి సొల్యూషన్? అసలు ఇక్కడ ఇంకో విషయం అర్థం చేసుకున్నారా? ఈ బెట్టింగ్ యాప్లలో ఎవరైతే మన ఇండియన్స్ పార్టిసిపేట్ చేస్తున్నారో మనమే మన చేజేతులారా డబ్బులు పెట్టి మన మీదనే మనమే అటాక్స్ చేయించుకుంటున్నాం. ఎంత దారుణాలు జరిగిపోతున్నాయి కదా. మరి ఎలాంటి సొల్యూషన్ అయితే బాగుంటుంది ఈ బెట్టింగ్ యాప్స్ని ఆపాలంటే? మీరు డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి. అండ్ నా వైపు నుంచి అయితే ఒక సొల్యూషన్ అయితే నేను బెటర్ అని అనుకుంటున్నా. అదేంటి అంటే let's legalise betting, అంటే గవర్నమెంట్ బెట్టింగ్ని రన్ చేయటం. కోపం వచ్చిందేమో మీకు, బట్ నేను చెప్పేది నిజం. ఇది ఎలా వర్కౌట్ అవుతుందో కూడా నేను చెప్తా. గవర్నమెంట్ గ్యాంబ్లింగ్ కోసం లైసెన్స్ ఇస్తుంది, జస్ట్ లైక్ లిక్కర్కి ఎలాగైతే ఇస్తుందో అలాగనమాట. లైసెన్స్ ఉన్న యాప్సే పనిచేస్తాయి. రిజిస్ట్రేషన్ లేకుండా పనిచేసే ఎటువంటి యాప్ వెబ్సైట్ని కూడా బ్యాన్ చేస్తుంది. యూకేలో గ్యాంబ్లింగ్ కమిషన్ అని ఒకటి ఉంటుంది. సేమ్ అదే టైప్లో మన దేశంలో కూడా ఆన్లైన్ గేమింగ్ రెగ్యులేటరీ కమిషన్ని ఏర్పాటు చేసేస్తే సెట్. ఇలా చేస్తే ప్రతి ట్రాన్సాక్షన్ని ఆడిట్ చేయొచ్చు. ఇలా అయితే ఎవ్రీథింగ్ వైట్లో ఉంటుంది. ఆడేవారందరూ ఆధార్, పాన్, మొబైల్ నెంబర్ వెరిఫికేషన్లు తప్పనిసరి. 18 ఏళ్ల కంటే తక్కువ వాళ్ళని అనుమతించకూడదు. యూకే, యూఎస్లో ఉన్నట్లుగా గ్యాంబ్లింగ్పై వచ్చే డబ్బుపై టీడీఎస్ అప్లై చేయాలి. ఇక యూకే, యూఎస్లో అయితే కొన్ని స్టేట్స్లో, కొన్ని యూరోపియన్ కంట్రీస్లో కఠినమైన నిబంధనలు పెట్టి బెట్టింగ్ని నిర్వహిస్తున్నారు కూడా. ఒకవేళ ఇలా చేస్తే ఏం జరుగుతుంది అని మీరు అనుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఇల్లీగల్ యాక్టివిటీస్ తగ్గుతాయి, ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుంది. ఇందాక నేను చెప్పాను కదా, 8 లక్షల కోట్ల రూపాయలకి ట్యాక్స్ని అందాజగా లెక్కలేసినా కూడా ఎంత డబ్బు ఇండియా లాస్ అవుతుంది. సో అలా ప్రభుత్వానికి ఆదాయం డెఫినెట్గా వస్తుంది అండ్ నియంత్రణ పెరుగుతుంది. ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని డెఫినెట్గా కంట్రోల్ చేయొచ్చు. మనీ లాండరింగ్, క్రిమినల్ యాక్టివిటీస్కి వీలుండదు. అంతా డిజిటల్ పేమెంట్స్ కాబట్టి ట్రాకింగ్ ఖచ్చితంగా చాలా ఈజీగా ఉంటుంది. మెయిన్గా ఇలా చేయటం వల్ల దుబాయ్కి బ్లాక్ మనీ వెళ్ళటాన్ని ఈజీగా అరికట్టవచ్చు.
సో ఇప్పుడు నేను చెప్పిన దానిపై మీ ఒపీనియన్ ఏంటి? మీరేమంటారు? ఇలా చేస్తే ఏం జరగవచ్చు అనుకుంటున్నారు? ఒకసారి మీ వర్షన్ కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇలా అయితే అందరి అభిప్రాయాలు మనం కూడా తెలుసుకోవచ్చు. సో మీ అభిప్రాయాలన్నీ చూసిన తర్వాత నాకు ఏదైనా బెటర్ అనిపిస్తే డెఫినెట్గా దానిపై కూడా ఇంకో వీడియో చేస్తాను. అండ్ నేను డెఫినెట్గా మరో వీడియో చేస్తాను, అసలు మనం ఈ బెట్టింగ్ యాప్లలో ఎలా మోసపోతున్నాము, మనల్ని వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారు, మన మైండ్ సెట్ని మనల్ని ఏ విధంగా వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు, పూర్తి డీటెయిల్స్ నేను మీకు ఇంకో వీడియోలో కూడా చేసి చెప్తాను. బట్ దీనికి మాత్రం డెఫినెట్గా మీరు కామెంట్ చేసి నాకు మీ ఒపీనియన్స్ చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.